పోటీలు అనేది స్త్రీకి అందము ఎంత అవసరము అంటే స్త్రీ తాలూకా ఔన్నత్యాన్ని అందంతో కొలవడం ఎంతవరకు కరెక్టు? స్త్రీని ఒక వస్తువుగా చూడడం, వాళ్ళకి కొలతలు పెట్టడం, నడుము ముప్పై రెండు ఉండాలని, ఛాతీ ముప్పై నాలుగు ఉండాలని, కాళ్ళు ఇట్లా ఉండాలని, ఈ అందాలన్నీ కూడా
లోపల ఉన్నాం ఇక్కడ.
ఇవి సమాజాన్ని అభివృద్ధి చేసేది కాదు అందం. మనం సమాజాన్ని అభివృద్ధి చేయాలి అంటే అందంతో చేయలేం. సమాజానికి విద్య ఇవ్వాలన్నా, ఫుడ్ ఇవ్వాలన్నా, బట్ట ఇవ్వాలన్నా మనం శ్రమతోని జ్ఞానంతోని మాత్రమే ఇస్తాం. కాబట్టి మహానుభావులందరూ శ్రమైక సౌందర్యం అన్నారు. ఒక శ్రమ చేసే మహిళలో ఉన్న సౌందర్యము ఇంకెక్కడా దొరకదు. ఎందుకంటే ఏ సౌందర్యం అయితే సమాజాన్ని ముందుకు తీసుకుపోతుందో, అభివృద్ధి చేస్తుందో అదే నిజమైన అందం. ఈరోజు వాళ్ళు ఎవరు మన అందాల్ని కొలవడానికి, మనని ర్యాంపుల మీద నడిపించడానికి చీలికలు పీలికలు లాంటి బట్టలు వేసి మనల్ని చూస్తూ వాళ్ళు చప్పట్లు కొట్టడానికి, మనకు సర్టిఫికెట్లు ఇవ్వడానికి ఇవ్వడానికి who are they? వాళ్ళు వాళ్ళ అమ్మాయిల్ని అలాగా వంద వేల మంది మగాళ్ళ ముందు కూర్చోబెట్టి, అందరినీ చైర్స్ కూర్చోబెట్టి వాళ్ళ అమ్మాయిల్ని భార్యల్ని అలా చేస్తారా చెప్పండి? అంటే మనం స్త్రీలం కాదా? మనకు ఆత్మగౌరవం లేదా? మనకి విలువలు లేవా? లేకపోతే అందానికి అందానికి మాత్రమే గౌరవించే అత్యంత డిగ్రేడెడ్ డీజనరేటెడ్ ఆలోచన విధానం మనకుందా? వాళ్ళెవరు అసలు? అందం అంటే ఏమిటి? దేన్ని అందం అంటారు? అంటే ఆసియా వాళ్ళ అందము ఆఫ్రికా వాళ్ళ అందం లేనట్టేనా? ఆఫ్రికా వాళ్ళ అందం అంటే యూరోపియన్కి అందం లేనట్టేనా? అందం అనేది దేశ దేశానికి వేరే వేరేగా ఉంటుంది. వాళ్ళ ప్రజలు వాళ్ళకి అందంగానే కనిపిస్తారు. మన తల్లికి మనం చాలా అందంగా కనిపిస్తాం. మనం ఎలా ఉన్నా సరే మన తల్లికి మనం అందంగా కనిపిస్తాం. అందం అనేది ప్లూరల్, అందం అనేది సింగులర్ కాదు. అందం అనే దానికి ఒక యార్డిస్టిక్ లేదు, ఒక కొలమానం లేదు, కొలబద్ద లేదని మీకు చెప్తున్నాము. ఉన్నా గిన్నా కోన్ కిస్కా వాళ్ళు ఎవరు అసలు మనకి ఈ అందం? ఎందుకంటే ఈరోజు మీకు తెలుసు, మనకి అరవై తొమ్మిది లక్షల కోట్ల టార్గెట్ బెవరేజెస్ సంస్థకి ఇచ్చి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మీరు తాగించండి. లాస్ట్ ఇయర్ ముప్పై తొమ్మిది వేల లక్షల కోట్ల లక్షల కోట్లు మాత్రమే తాగించారు. ఈసారి అరవై తొమ్మిది లక్షల కోట్లు తాగిస్తారట. అంటే ఐదు ఇప్పుడు ఐదు నిమిషాలకు ఒక అత్యాచారం మహిళ మీద జరుగుతుంది, మూడు నిమిషాలకు ఒక గృహహింస జరుగుతుంది. అంటే ఇప్పుడు ఐదు నిమిషాలకి రెండు అత్యాచారాలు జరుగుతాయి అంతే కదా.
ఎవరు తాగకుండా, ఒళ్ళు మరిచిపోకుండా జంతు ప్రవృత్తి డెవలప్ కాదు. తాగకుండా జంతు ప్రవృత్తి డెవలప్ కాకుండా ఒకడు అత్యాచారం కానీ హత్య కానీ చేయలేడు. అలాంటి హత్యలు అత్యాచారాలు పెంచడానికి ఈరోజు గవర్నమెంట్ బెవరేజెస్ సంస్థకి, ఎక్సైజ్ సంస్థకి టార్గెట్లు ఇచ్చింది. అంతటితో ఆగకుండా ఈ రోజు అందాల పోటీల్ని మేము తీసుకొచ్చాము, ఈ దేశానికి తీసుకొచ్చాము, అరేబియా వాళ్ళ చేతుల నుంచి గుంజుకొని తీసుకొచ్చాము. మన రాష్ట్ర సంస్కృతి అట, మన రాష్ట్ర వారసత్వం అట, మన రాష్ట్రం తాలూకా ఆహార్యం అంటే బట్టలంట, మన రాష్ట్రం తాలూకా ఆహారం అంట, ఇవన్నీ ప్రపంచ దేశాలకు పరిచయం చేస్తారట. మన చేనేత వస్త్రాలను కూడా వాళ్ళకి వేస్తారట అందాల రాణులకి. అందాల రాణుల్ని నేను క్రిటిసైజ్ చేయలేదు, వాళ్ళు కూడా విక్టిమ్స్, అందానికి బానిసలు అయిపోయిన వాళ్ళు, ఒక వజ్రాన్ని కిరీటానికి వాళ్ళని వాళ్ళు నమ్ముకునే ఒక బానిస మనస్తత్వానికి బలైపోయినా వాళ్ళు మన టార్గెట్ కాదు. మన టార్గెట్ ఇక్కడ రాజ్యము, మన టార్గెట్ ఇక్కడ ప్రభుత్వము. రాజ్యం అనేది అంటే స్టేట్ ఏ రూపంలో ఉందో, అంటే అది ఎగ్జిక్యూటివ్ కానీ, లీగల్ కానీ, పోలీస్ కానీ, కోర్టులు కానీ, కార్యవర్గం కానీ, ఇవన్నీ కలిస్తేనే స్టేట్ అంటారు, రాజ్యం అంటారు. మీకు తెలుసు. వాళ్ళు మనకి చేయాల్సిందేంటి? మనకి గౌరవప్రదమైన జీవితం ఇవ్వాలి, మనకి సరైన ఆహారం ఇవ్వాలి, సరైన ఆరోగ్యం ఇవ్వాలి, సరైన సంస్కారం ఇవ్వాలి, సరైన నీతి నైతిక ఉన్నత విలువల్ని మనలో అభివృద్ధి చేసే బాధ్యత రాజ్యానిది. కానీ మన అందాన్ని ప్యారేడ్ చేయించే దుర్మార్గమైన ఈ చర్యల్ని మనం వ్యతిరే వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఫ్లష్ రాకెటింగ్ జరుగుతుంది. నాంపల్లి స్టేషన్లోకి మనం వెళ్తేనే మనకు తెలుస్తుంది అక్కడ ఫ్లష్ రాకెటింగ్ జరుగుతుందని. ఆ గూడ్స్ ట్రైన్లో అమ్మాయిల్ని సరఫరా చేస్తున్నారో అరబ్ కంట్రీస్కి, పసిపిల్లల్ని అమెరికా దేశాలకు సరఫరా చేస్తున్నారో మనకు తెలుసు. ఈరోజు రా ఉంది అంటే రీసెర్చ్ అనాలిసిస్ వింగ్ ఉంటుంది, రా ఉంటుంది, సిబిఐ ఉంటుంది, సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ ఉంటుంది, పోలీస్ డిపార్ట్మెంట్ ఉంటుంది, సెంట్రల్ రైల్వే ఉంటుంది, సెంట్రల్ పోలీస్ రిజర్వ్డ్ పోలీస్ ఉంటుంది. ఇవెవరు ఈ అమ్మాయిల్ని కానీ పసిపిల్లల్ని కానీ చైల్డ్ రాకెటింగ్, ఫ్లెష్ రాకెటింగ్ని ఆపలేని వీళ్ళు మాత్రము ఆ దుర్మార్గంగా మనల్ని అందాల పోటీల్లో నిలబెడుతూ కాస్మెటిక్స్ని ఇక్కడ అమ్ముకోవడానికి సగం డబ్బులు తాగుడికి మన తండ్రులు ఖర్చు పెడితే, సగం డబ్బులు మనం కాస్మెటిక్ ఖర్చు పెట్టి కార్పొరేట్ల దిగ్గజాల్ని పోషించడం కోసం ఈరోజు వాళ్ళు ఇక్కడ అందాల పోటీలు నిర్వహిస్తున్నారు. దానికి వ్యతిరేకంగా మనం ఉద్యమం చేస్తూ కరపత్రాలు పంచుతున్నాం.